హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మస్తు రోజులకు వీడియో చేస్తున్నా, ఆఫ్టర్ లాంగ్ టైం మా వీడియో. మా ఇంటికాడైతే మస్తు ఒక 10 రోజుల దాకా ముసురు పట్టింది. ముసురు పట్టి మేము పెట్టిన చిక్కుడు చెట్లు మొత్తం ఏమంటారు చనిపోయినాయి. కంది చెట్లు పెట్టినాం, కంది చెట్లు అయితే మొత్తం ముడత తోడేస్తున్నది. వీడు ఎట్లా తోడేసింది. ఒకటే తిరిగి 10 రోజులు ముసలి పడ్డాక మస్తు చెట్లు పెట్టినా కానీ అన్నీ చచ్చిపోయినాయి. ఇగో కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇగో కంది చెట్లు ఇవి కనిపిస్తున్నాయా? చిక్కుడు చెట్లు అయితే మొత్తం పేను పట్టి ఖరాబ్ అయింది. ఇగో ముసురుకి ఎట్లయినా చూడండి మొత్తం. ఇగో పెయిన్ కనిపిస్తున్నదా చెట్టుకి? ఏదైతే మొత్తం ఏమంటారు బొంత పురుగు పట్టి మొత్తం ఆకులంతా తినేసింది ఈ చెట్టు. అంతా గడ్డ అయింది, గడ్డంతా తీయాలా. ఆల్రెడీ ఒకసారి తీసినాం కానీ మళ్ళా గడ్డ అయింది. ఒకటే తిరిగి 10 రోజులు వర్షం పడ్డాక ఏ చెట్లు కూడా బతికాయి కదా. మొత్తం ఇగో గడ్డి బాగా ముసురు పట్టింది. అంతటా కూడా అట్లనే ఉందా? మీ సైడ్ కూడా అట్లనే ఉంటే కమెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడైతే అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్డేట్ చేస్తా. మొత్తం గడ్డ అయితే జంగల్ లెక్క అయింది మా ఇంటి సైడు. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోతోటి ముగిస్తున్నా. Bye bye friends.